హలో, ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా ఏదైనా హాట్ టాపిక్ ఉందంటే అది అమెరికా అధ్యక్ష ఎన్నికల గురించే. ఎందుకంటే జో బైడెన్ తప్పుకున్నాక కమలా హారిస్ తను పోటీ పడుతూ ఉన్నారు. అండ్ అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి ప్రస్తుతం అధ్యక్షుడు జో బైడెన్ తప్పుకోవడంతో డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ఎవరో అనే ఉత్కంఠ నెలకొంది. ఈలోపే బైడెన్ భారతీయ మూలాలున్న ఉపాధ్యక్షురాలైన కమలా హారిస్ పేరును ప్రతిపాదించేశారు. ప్రస్తుతం ఆమె డెమోక్రాట్ల మద్దతును కూడగట్టుకునే పనిలో ఉన్నారు. అయితే కమలా హారిస్కు ప్రస్తుతానికి ఇండియాలో అంటే ఇండియాతో అండ్ తమిళనాడుతో చాలా సంబంధం ఉంది. అదేమిటో తెలుసా? పైంగనాడు అంటే తులసేంద్రపురం ఈమె తాతల ఊరు. అండ్ ఈ గ్రామ ప్రజలు ఆమె అగ్రరాజ్యం అధ్యక్ష బరిలో నిలిచి గెలవాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. ఆమె గెలుపు కోసం గ్రామంలో ఉన్న ధర్మశాస్త్రాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కమలాదేవి గెలిచేంత వరకు తమ పూజలు కొనసాగుతాయని వాళ్ళంతా చెప్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పివి గోపాలన్ గారి మనవరాలైన కమలా హారిస్ ప్రెసిడెంట్ అభ్యర్థి బరిలో ఉండడం చాలా చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు వాళ్ళు. ఆమె డొనాల్డ్ ట్రంప్పై విజయం సాధించాలని మేమంతా గ్రామంలో ప్రత్యేక పూజలు చేశామని కూడా గ్రామస్తులు చెప్తున్నారు. ఈ ఆలయ పునరుద్ధరణ కోసం ఒక్కొక్కరు ఐదు వేల రూపాయల విరాళం ఇచ్చిన వ్యక్తుల జాబితాలో కమలా హారిస్ మామైన బాలచంద్రన్ గోపాలన్ కూడా ఉన్నారని చెప్తున్నారు. ఆలయం మేనేజ్మెంట్ వారికి తరచూ విభూతి కుంకుమ కూడా పంపిస్తూ ఉంటుంది. ఆలయంలో జరిగే కార్యక్రమాలకు వాళ్ళని ఆహ్వానిస్తూ ఉంటాం. వాళ్ళు ఇక్కడి నుంచి మరో ప్రాంతానికి వెళ్ళినప్పటికీ కూడా ఈ గ్రామంతో సత్సంబంధాలు కొనసాగిస్తూనే ఉన్నారు. అంత సెంటిమెంట్ వారికి. ఆలయ పునరుద్ధరణకు విరాళం కూడా ఇచ్చారు. ఆలయ కార్యక్రమాలకు హాజరవుతారు అంటూ గ్రామస్తులు ఆనందంతో తెలుపుతున్నారు. చెన్నైకి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామ ప్రజలు రెండు వేల ఇరవైలో కమలా అమెరికా ఉపాధ్యక్షులుగా ఎన్నికైనప్పుడు కూడా సంబరాలు జరుపుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు, పలు కార్యక్రమాలు కూడా నిర్వహించారు.